మాయా సాధువు యజ్ఞం, విక్రమార్కుడి సాహసం, బేతాళుడి పరిచయం. ఉజ్జయిని నగరానికి కొన్ని ఆమడల దూరంలో ఒక దట్టమైన అడవి ఉండేది. క్రూర జంతువులతో నిండిన ఆ భయంకరమైన అడవిలో ఒక పురాతనమైన కాళికాలయం ఉండేది. అక్కడ శాంతిశీలుడు అనే సన్యాసి చాలా సంవత్సరాలుగా కఠినమైన ఉపవాసాలు, శ్మశానాలలో దీర్ఘ సాధనలు, రక్తబలి మంత్రజపాలతో కాళికాదేవి కోసమై ఘోరమైన తపస్సు చేశాడు. ఆయన తపస్సుకు మెచ్చిన కాళికాదేవి ప్రత్యక్షమై ఏ వరం కావాలో కోరుకోమని అడిగింది. అప్పుడు ఆ సన్యాసి అమ్మవారికి భక్తితో నమస్కరించి తాను చక్రవర్తిని కావాలని, రాజులందరూ తన మాట వినాలని కోరుకున్నాడు. అంతేకాకుండా తాను తలచుకోగానే అమ్మవారు ప్రత్యక్షమవ్వాలని, అజేయమైన శక్తులు గల బేతాళుడు తన ఆధీనంలో ఉండాలని వరం అడిగాడు. అప్పుడు తల్లి చిరునవ్వుతో ఆ వరాలు సామాన్యంగా లభించవని చెప్పింది. ఆ శక్తులు సిద్ధించాలంటే 100 రాజులను బలి ఇవ్వాలని, ముఖ్యంగా ఆఖరిగా బలి ఇచ్చే రాజు మహావీరుడు, సకల గుణ సంపన్నుడు, ధర్మాత్ముడై ఉండాలని, ఆ వీరుడి సహాయంతోనే బేతాళుడిని పట్టుకోవాలని వివరించింది. ఒకవేళ 100 రాజులను తీసుకురావడం అసాధ్యమనిపిస్తే దానికి బదులుగా అపారమైన తపశ్శక్తి కలిగిన ఒక ఉత్తమ సన్యాసిని తెచ్చి ఆయన శిరస్సును ఖండించి హోమం చేసినా బేతాళుడు వశమవుతాడని, కోరిన వరాలన్నీ తీరుతాయని చెప్పి అమ్మవారు మాయమైపోయింది. దేవి చెప్పిన పద్ధతి కష్టమైనా సన్యాసి నిరాశ చెందలేదు. అమ్మవారు చెప్పిన రెండు మార్గాలను విన్న సన్యాసి 100 మందిని వెతికి తీసుకురావడం కన్నా ఆ దేవి చెప్పిన లక్షణాలు గల ఒక్క సన్యాసిని తీసుకురావడం సులభమని మొదట అనుకున్నాడు. కాని దేవి కోరినట్లుగా అపారమైన శక్తులు గల ఉత్తమ సన్యాసి దొరకడం కష్టమని, ఒకవేళ దొరికినా తన తపో మహిమతో తన కుట్రను ముందే తెలుసుకుంటాడని, కాబట్టి సన్యాసిని తెచ్చి బలి ఇవ్వడం సాధ్యం కాని పని అని నిశ్చయించుకున్నాడు. అందువల్ల రాజులను మాయ మాటలతో మోసం చేసి తీసుకురావడమే సులభమైన మార్గమని నిర్ణయించుకున్నాడు. గుడి ముందు హోమగుండం తయారుచేసి వివిధ దేశాల రాజులను మాయ మాటలతో ఆలయానికి వచ్చేలా చేశాడు. వారు అమ్మవారికి మొక్కడానికి సాగిలపడినప్పుడు వేట కత్తితో వారి తలలు నరికి హోమగుండంలో వేయసాగాడు. అలా 99 మంది రాజులను చంపి తన వ్రతాన్ని కొనసాగించాడు. ఇక ఆఖరిగా మహావీరుడు, సకల గుణ సంపన్నుడైన విక్రమార్కుడిని బలి ఇవ్వాలని నిశ్చయించుకున్నాడు. సన్యాసి వేషంలో ఉజ్జయినికి వెళ్లి ప్రతిరోజూ రాజుకు ఒక దానిమ్మ పండును కానుకగా ఇచ్చేవాడు. విక్రమార్కుడు రాజు హోదాలో ఉన్నా తన వద్దకు వచ్చిన సన్యాసిని ఎంతో వినయంగా గౌరవించి ఆయన ఇచ్చిన పండ్లను కోశాగారంలో భద్రపరిచేవాడు. ఒకరోజు అనుకోకుండా ఒక పండు పగిలి అందులో వజ్రాలు బయటపడటంతో రాజు ఆశ్చర్యపోయాడు.
మిగిలిన పండ్లన్నీ పగలగొట్టించి చూడగా వాటన్నింటిలో అమూల్యమైన రత్నాలు ఉన్నాయి. సన్యాసి ఇంతటి ధనాన్ని ఎందుకు ఇస్తున్నాడో తెలుసుకోవాలని విక్రమార్కుడు మరుసటి రోజు ఆయనను వినయంగా అడిగాడు. అప్పుడు సన్యాసి రాజు వినయానికి సంతోషించి తాను దేవి కటాక్షం కోసం ఒక గొప్ప యాగం తలపెట్టానని, దానికి విక్రమార్కుని వంటి సాహసవంతుడి సాయం కావాలని కోరాడు. పెద్దల పట్ల గౌరవం గల విక్రమార్కుడు వెంటనే సహాయం చేయడానికి అంగీకరించాడు. వచ్చే అమావాస్య నాడు యాగం ప్రారంభిస్తానని, ఆ రోజు సాయంకాలానికి విక్రమార్కుడు ఒంటరిగా ఆలయానికి రావాలని సన్యాసి కోరాడు. చేయవలసిన పని చాలా చిన్నదని, అక్కడికి వచ్చాక వివరిస్తానని చెప్పి గుర్తులు వివరించి సన్యాసి సెలవు తీసుకున్నాడు. అమావాస్య నాడు విక్రమార్కుడు ఒంటరిగా గుర్రం మీద సన్యాసి వద్దకు చేరుకున్నాడు. అప్పటికే హోమం ప్రారంభించిన సన్యాసి రాజును చూసి సంతోషించి మొదట ఒక పని చేయాలని కోరాడు. అక్కడికి తూర్పు వైపు 3 యోజనాల దూరంలో ఉన్న శ్మశానంలో ఒక పెద్ద సింసుపా వృక్షం ఉందని, దానికి తలకిందులుగా వేలాడుతున్న ఒక శవాన్ని తీసుకురావాలని చెప్పాడు. అది విక్రమార్కుని వంటి ఉత్తమ పురుషుడికి తప్ప ఇతరులకు సాధ్యం కాదని ఆయన వివరించాడు. వెంటనే విక్రమార్కుడు కాళికాదేవికి మనసారా నమస్కరించి ఆ భయంకరమైన అమావాస్య అర్ధరాత్రి వేళ తన పదునైన కత్తిని చేతబూని ఒంటరిగా శ్మశానవాటికకు చేరుకున్నాడు. ఆ ప్రాంతమంతా చిక్కటి చీకటి అలుముకుని ఉంది. అప్పుడప్పుడు ఆకాశంలో మెరిసే మెరుపుల వెలుగులో అక్కడి పాడుబడిన సమాధులు, అస్థిపంజరాలు వింత ఆకారాల్లో కనిపిస్తూ భయం గొలుపుతున్నాయి. గాలికి ఊగుతున్న చెట్ల కొమ్మలు చీకటిలో దెయ్యాల చేతుల్లా ఊగుతూ రాజును వెనక్కి వెళ్లమని హెచ్చరిస్తున్నట్లు ఉన్నాయి. చుట్టూ గుడ్లగూబల అరుపులు, నక్కల భీకరమైన ఊడలు వినిపిస్తున్నా, గాలిలో వింత వింత అదృశ్య శక్తులు తిరుగుతున్నట్లు భ్రమ కలిగినా విక్రమార్కుడు ఏమాత్రం చలించకుండా ధైర్యంగా ముందుకు సాగాడు. సన్యాసి చెప్పిన ఆ భారీ సింసుపా వృక్షాన్ని చేరుకోగానే దానికి తలకిందులుగా వేలాడుతున్న ఒక శవం కనిపించింది. విక్రమార్కుడు చకచకా ఆ చెట్టు ఎక్కి శవాన్ని దించి తన భుజం మీద వేసుకున్నాడు. అయితే అది మామూలు శవం కాదు, మహాశక్తులు కలిగిన బేతాళుడు ఆవహించిన శరీరం. ఆ శవాన్ని భుజాన వేసుకోగానే ఒక్కసారిగా ఆ ప్రాంతమంతా నిశ్శబ్దం ఆవరించుకుంది. అయినా విక్రమార్కుడు నిశ్చల మనసుతో నడక ప్రారంభించాడు. ఆ నిశ్శబ్ద శ్మశానంలో విక్రమార్కుడి అడుగుల చప్పుడు తప్ప మరేమీ వినిపించని ఆ సమయంలో భుజంపై ఉన్న శవం నుండి ఒక్కసారిగా వింతైన నవ్వు వినిపించింది.
కాని విక్రమార్కుడు ఏమాత్రం బెదరకుండా తన గమ్యం వైపు మౌనంగా నడవసాగాడు. ఆ శవంలోని బేతాళుడు రాజు ధైర్యాన్ని మెచ్చుకుంటూ, ఈ ప్రయాణంలో శ్రమ తెలియకుండా ఉండటానికి ఒక కథ చెబుతానని అన్నాడు. అయితే తాను అడిగే ప్రశ్నకు జవాబు తెలిసి కూడా చెప్పకపోతే రాజు తల 1000 ముక్కలవుతుందని, ఒకవేళ జవాబు చెప్పడానికి నోరు విప్పితే తాను మళ్లీ ఎగిరిపోయి చెట్టు ఎక్కుతానని బేతాళుడు హెచ్చరించాడు. విక్రమార్కుడు ఏమీ మాట్లాడకుండా మౌనంగా నడుస్తుండగా బేతాళుడు తన మొదటి కథను ప్రారంభించాడు. తర్వాతి భాగం నుండి బేతాళుడు చెప్పే ఆ వింతైన కథలు ప్రారంభమవుతాయి. ఈ కథ యొక్క తదుపరి భాగం తప్పక చూడండి.